ప్రజావాణి ఫిర్యాదులను తక్షణం పరిష్కరించాలని అదనపు కలెక్టర్ జె. శ్రీనివాస్ అధికారులను ఆదేశించారు. ప్రజావాణి కార్యక్రమంలో భాగంగా ప్రజల వద్ద నుండి ఫిర్యాదుల్ని స్వీకరించారు.
ప్రజావాణి కార్యక్రమంలో భాగంగా సోమవారం ఆయన నల్గొండ జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో ప్రజల వద్ద నుండి ఫిర్యాదులను స్వీకరించారు. ఫిర్యాదుల స్వీకరణ అనంతరం జిల్లా అధికారులతో ప్రజావాణి ఫిర్యాదులను సమీక్షిస్తూ ప్రజావాణి ఫిర్యాదుల పరిష్కారంపై జిల్లా, మండల, గ్రామస్థాయి అధికారులు ప్రత్యేక దృష్టి కేంద్రీకరించాలన్నారు. ఎప్పటి ఫిర్యాదులు అప్పుడే పరిష్కరించాలని, దానివల్ల ఫిర్యాదుదారులకు తక్షణ సహాయం అందుతుందని అన్నారు. ముఖ్యంగా వెంటనే పరిష్కారం అయ్యే వాటికి తక్షణ పరిష్కారం చూపించాలని, పై స్థాయిలో పరిష్కారం అయ్యే వాటికి విషయాన్ని ఫిర్యాదుదారుకు స్పష్టంగా తెలియజేయాలని కోరారు. ఇదే విధంగా మండల, గ్రామ స్థాయిలో సైతం ప్రజావాణి ఫిర్యాదులను పరిష్కారం చేసినట్లయితే జిల్లాలోని పేద ప్రజలకు మేలు కలుగుతుందన్నారు. కాగా ఈ సోమవారం 67 మంది ఫిర్యాదుదారులు వారి ఫిర్యాదులను అదనపు కలెక్టర్కు, జిల్లా అధికారులకు సమర్పించారు. ఈ సోమవారం వ్యక్తిగత అంశాలు, రెవెన్యూ భూములకు సంబంధించిన అంశాలకు సంబంధించిన వాటిపై ఫిర్యాదులు ఉన్నాయి. Incharge DRO Y Ashok Reddy, DRDO Shekar Reddy, జిల్లా అధికారులు ప్రజావాణి కార్యక్రమంలో పాల్గొన్నారు.
నా పేరు శశికళ, మా అమ్మ వెంకటమ్మ, వాళ్ళది ఇబ్రంపేట. ఆమెకు బ్రెయిన్ ఆపరేషన్ అయింది 2023 డిసెంబర్ 26న అయింది. అయితే కోడలు తీసుకొచ్చింది, హాస్పిటల్లో జాయిన్ చేసింది, వెళ్ళిపోయింది. అప్పటి నుంచి ఆమె చూడట్లేదు, చేయట్లేదు. సంవత్సరం నుంచి తిరుగుతూనే ఉన్నాము. ఆమెకు బ్రెయిన్ ఆపరేషన్కి 24 లక్షలు అయినాయి. 24 లక్షలు అయినాయి. తర్వాత 24 లక్షలు 28 లక్షలు అయినాయి. ఏంది ఇన్ని డబ్బులు అవుతున్నాయి, మరి తీసుకొచ్చి అందులో వేసినావు, మరి మా మీద పెట్టిపోయినవి ఏంటంటే నాకు సంబంధం లేదు, చచ్చేటోళ్ళకి నేను పెట్టాలా అని అన్నది. అట్లానే ఇద్దరు పెద్ద మనుషులు 2 సార్లు పిలిపించి మాట్లాడినాము, అయినా ఎలాంటి ఉపయోగం లేదు. పోలీస్ స్టేషన్కి పోయినాము, అక్కడ ఏం ఉపయోగం లేదు. మళ్ళీ ఎంఆర్ఓ దగ్గరికి పోయినాము, ఆర్డీఓ దగ్గరికి పోయినాము, మిర్యాలగూడెం. అక్కడికి పోతే ఆ కేసు ఫైల్ చేసిర్రు. అప్పటి నుంచి 10 నెలల నుంచి తిరుగుతూనే ఉన్నాము, అయినా కానీ మాకు ఎలాంటి న్యాయం జరగలేదు. ఆమె ఇన్ టైంలో కొంచెం ఇన్ఫెక్షన్, ఇప్పుడు ఇంతవరకు బ్రెయిన్ ఆపరేషన్ అయినా కానీ ఇక్కడ చిప్ప ఏపీలేదు. ఎమర్జెన్సీ ఉందని కలెక్టర్ దగ్గర పోతే 5 లక్షలు ఎమర్జెన్సీగా ఇప్పిస్తామా ఆమెను పిలిపించన్నాడు. సరే అని వచ్చి ఆమెను పిలిపించిర్రు. పిలిపించి 10 రోజులలో వాళ్ళకి 5 లక్షలు ఇయ్యి వాళ్ళు ఆపరేషన్ చేయించుకుంటారు అంటే సరే అన్నది. 10 రోజులలో ఇవ్వకపోతే కలెక్టర్ అన్నాడు కదా ఎకరం పొలం చేస్తా అని అన్నాడు. ఎకరం పొలం చేస్తాడు, 10 రోజులలో మేము పోయినాం అన్నట్టు. 10 రోజులు కాదు, 12 రోజుల తర్వాత పోయినాము. అయినా కానీ ఆమె డబ్బులు తీసుకురాకుండా ఊరికనే వచ్చింది. ఊరికనే వచ్చింది. సార్ అన్నాడు కదా డబ్బులు తీసుకురాలే కాబట్టి ఎకరం కట్ చేస్తున్నట్టు మీరు హాలియాకు బొండి మీరు అక్కడ మీకు ఉత్తర్వులు జారీ అయినాయి అని చెప్పిండు. సరే అని అక్కడ పోయినాము. అక్కడ పోయి ఆయన సార్ని కలిసిన తర్వాత వారం రోజులలో అయిపోతుంది అని చెప్పిండు. సర్లే అనేసి మేము ఊపుకున్నాము. మరి ఏం జరిగిందో ఏమో తెలియదు కానీ ఆమెకు గంటలలో పని అయింది, మాకు ఇంతవరకు న్యాయం జరగలేదు. ఏమైంది సార్, ఇంతవరకు మాకు న్యాయం చేయలేదు, మరి వారం రోజులలో పాస్బుక్ ఇస్తున్నారు కదా, ఇంతవరకు ఇవ్వలేదు మరి అని అంటే మీరు మళ్ళీ కలెక్టర్ దగ్గరికి పోయి అడగండి అన్నాడు. అక్కడికి పోతే రోజు మొత్తం నిలబెట్టుకుండు కానీ ఆయన అసలు ఎలాంటి రెస్పాండ్ లేదు, ఏం లేదు. రోజు మొత్తం నిలబెట్టుకొని బయటికి మీతో మాట్లాడను నేను అనే మమ్మల్ని నిలగొట్టిండు మిర్యాలగూడ సబ్ కలెక్టరు. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినాము. ఇక్కడ కూడా పెట్టినాము ఒక వారం రోజుల కిందట. ఇప్పుడు వీళ్ళ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. కోడలు చూస్తే అసలు చూడట్లేదు. దాదాపు 8.5 ఎకరాల ఆస్తి తీసుకుంది. ఏమనంటే అంటుంది కదా, అంతా నా పేరు మీద ఉంది, మీరు ఏం చేసుకుంటారో చేసుకోరి అని అంటుంది. మరి మేము ఏం చేయాలి? సంవత్సరం నుంచి తిరిగి తిరిగి చాలా ఇబ్బందులు పడ్డాము, అన్ని అప్పులు తెచ్చిపెట్టినాము. మేమేం చేయాలి, ఎక్కడ పోవాలి? అక్కడ న్యాయం జరగలేదు. సంవత్సరం మొత్తం తిప్పుకొని కేసు ముగిస్తున్నాం అన్నారు. ఇక్కడికి వచ్చినాము, మరి మీరు ఏం న్యాయం చేస్తారో చేయండి అని వచ్చినాము మేము.
ఈమెకు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి కింద పడితే తలకు దెబ్బ తగిలి ఐకాన్ హాస్పిటల్లో 24 లక్షల బిల్లులు అయినాయి. ఈమెకు ముగ్గురు కుమార్తెలు, ఒక కొడుకున్నాడు. గతంలో వాళ్ళ కొడుకు పరిస్థితి బాగలేక అతడు మందు పోసుకొని చావడం జరిగింది. చచ్చిన తర్వాత సరే నా కోడలు, నా బిడ్డ, నా మనవరాలు ఎటుపోతారని చెప్పేసి వాళ్ళ పేర్ల మీద ఉన్న భూమిని ఆ ముసలామ పేరు మీద, వెంకటమ్మ పేరు మీద 3 ఎకరాలుంటే కోడల పేరు మీద చేసింది. సాయిల్ పేరు మీద ఉన్న భూమిని మనవరాలకు చేయడం జరిగింది. ఈ మొత్తం కలిపి 8 ఎకరాలన్నర రిజిస్ట్రేషన్ గిఫ్ట్ డీడ్ చేయడం జరిగింది. ఇప్పుడు వాళ్ళు కింద పడి చావు బతుకుల మధ్యన ఉండి ఆర్డీఓ గారికి లెటర్ పెట్టుకుంటే వాళ్ళు లెటర్ని ఉత్తర్వులు జారీ చేసి హాస్పిటల్ ఖర్చుల నిమిత్తం ఒక 5 లక్షల వరకు ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది ఉత్తర్వులలో. తర్వాత 5 లక్షలు ఇవ్వలేని పక్షంలో ఎకరం భూమి పట్టా చేస్తామని చెప్పేసి సబ్ కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. తర్వాత మళ్ళీ 10 రోజుల తర్వాత మేము వెళ్ళి సబ్ కలెక్టర్ గారిని కలిస్తే మీరు వెళ్ళండి, ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళండి, ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్తే మీకు ఎకరం భూమి పట్టా చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మేము వారం రోజుల్లో చేస్తామని చెప్పేసి వారం రోజులు పోయింది, 10 రోజులు పోయింది. దాని తర్వాత ఒకటే రోజులో ఏమైందో ఏమో తెలియదు కానీ ఆ అమ్మాయి ఏమైందో ఏం చేసిందో తెలియదు కానీ మేము ఈ ఉత్తర్వులను క్యాన్సిల్ చేస్తున్నాం అని చెప్పేసి సబ్ కలెక్టర్ గారు, డిఈఓ గారు, అనుముల ఎంఆర్ఓ గారు, ఆర్ఐ గారు చెప్పడం జరిగింది.